శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ కుమారశెట్ట గోత్రభవస్య యజమానవేశ్య పులిశెట్టి రాజకుమారి నావేశ్య జశ్వంత్ రాజా నావేశ్య సహ కుటుంబ సహబాంధ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయంగా వ్యాపారంగా ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్ష నమః. ఓం మహాపరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సుసంధాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపాంతర శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే సురద్రూపేభ్యః శ్రీమా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి 150 మందికి అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు పోలిశెట్టి సుష్మిత గారి సంవత్సరికం సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపించేవారు రాజకుమారి గారు, జశ్వంత్ రాజా గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ, కీర్తిశేషులు పోలిశెట్టి సుష్మిత గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.